కాకుండా ఏంటి?
సప్పుడవుతుంది, సప్పుడవుతుంది,
ఏమవుతుంది? ఏమవుతుంది?
సప్పుడవుతుంది. ఏమండి, నాకు సప్పుడైతే ఏం పని చేయదండి.
ఏం పని చేయదు?
నా సప్పుడైతే నాకు నా హృదయం ఏం పని చేయదండి. సప్పుడైతుంది, నాకు భయం. సప్పుడైతే ఏం పని చేయదు. నేనేం చేయాలండి ఇప్పుడు?
ఏం పని చేసిన మా ఇంటికి ఎందుకు వచ్చారు?
సప్పుడైతుందండి.
సరే చూస్తాను కానీ చెప్పులు ఎందుకు చేత్తో పట్టుకున్నారు?
ఇవి ఇక్కడనే వదిలేసిపోతే మా అయ్య కాళ్ళకు చెప్పులు లేవని అడుగుతాడండి.
ఆహా, వేసుకోండి.
నాకు ఏమండి సార్,
అమ్మా లోపల తప్పుడు ఏంటే? ఏమండా, మా చిత్ర గంధంగి తీసుకొస్తూ పగలగొట్టేసిందండి.
అమ్మాయికి వయసు ఎంత?
మొన్నేగా 12 పై 13 వచ్చాయి.
అయితే పగల కొట్టుకునే వయసే. వయసు హడావుడి వయసు కదా. ఓసారి అమ్మాయిని పిలవండి చూద్దాం.
ఏమండి, మొట్టమొదటిసారి మీరు మా ఇంటికి వచ్చారు కదా, అది మీ చిట్టి మరదలు కదా, మీరు పిలవండి వస్తుందేమో.
అవును, పిలవనా? చిత్రా
అబ్బా,
బాలేదా?
ఏమిటా గేదరిచినట్టు?
బాలేదా?
అలా పిలిస్తే అవుతుందా? అది కాదు అరిచేది.
ఎలా ఎలా?
అది చిన్నపిల్ల కదా, దాన్ని అందంగా మృదువుగా ఎలా పిలవాలో నేను చెప్తాను చూడండి. రామ్మ చిలకమ్మ,
ఆహా,
ప్రేమ మలకమ్మ,
ఓహో,
రామ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ, రాధమ్మ నాలో చిలుక నీలే నలుప మేడెక్కి దిగదురా మేఘమాల చిత్ర.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగేసింది, కరిగే నింగి చినుకయింది, చినుకే చిటుపడి పాట అయింది, చిటపటి పాటే కాకి నేల, చిలకలు వాళ్ళే చెట్టు. ఆ చిలక నువ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని కరిగేసింది, కరిగే నింగి చినుకై, చినుకే చిటపటి పాట అయింది.
రాగాల మువ్వై మోగాలి, అనురాగాల మువ్వై మోగాలి.
ఏం దోషాలు?
బావగారు నేను తొయ్యలేదండి, లోపల అమ్మ తోస్తే వచ్చి మీ మీద పడ్డాను.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, మరి నేను దోస్తే, మరి మీ అమ్మ దోస్తే అర్థమైంది.
అమ్మ మీద పడతాను, మళ్ళీ మీ మీదే.
ఏమిటది
దీన్ని ఎప్పుడు ఎవడో ఒకడు తోస్తూనే ఉన్నాడు.
ఆ మాటలు?
మన తొయ్యేందుకు బయటికి కదిలేటట్టు లేదు కదా.
బావగారు మీరు చాలా అందంగా ఉన్నారు, కానీ ఒకే ఒక్కసారి మాకే పక్కన నిలబడండి.
ఇది ఒక్క నిమిషం ఉంది.
అబ్బబ్బబ్బా బావగారు ఎలా ఉన్నారంటే మా అక్క ఏమో అచ్చం ఆ చందమామలా ఉందండి, మీరేమో ఆ పొలంలో పెడతారే నల్లటి పిడత అలా ఉన్నారు.
చిత్ర, అలా కాదులే గాని ఎలా ఉన్నారని చెప్పమంటావా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయే బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, అందమైన బావా, చందమామ లాంటి బావా, బావా, అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది.
హైటెక్ సిటీలోనా ఆటాడుకుందాం రారా, హైటెక్ సిటీలోనా ఆటాడుకుందాం రారా, అందమైన బాబా.
వారవ్వా. అయినా ఇప్పుడు ఒక కెమెరా ఉంటే ఒక ఫోటో తీసుకునేవాడిని.
ఇప్పుడు బావగారు మీకు కెమెరా కావాలా? అందులో మీరు ఫోటో దిగుతారు అంతేగా. లోపల ఆ అమ్మది పెద్ద కెమెరా ఉంది, అది పట్టుకొస్తా.
మీ అమ్మ కెమెరా ఏమండి, అంత పెద్ద కెమెరాలో నా బొమ్మ చాలదేమో.
చెప్పండి.
అలా
అయినా అద్దం ఉంటే ఎగాదిగా చూసుకుంటాను.
బావగారు మీకు అమ్మ కెమెరా వద్దండి, అయితే లోపల నా గదిలో నా బుల్లి అద్దం ఉంది, అది పట్టుకొస్తాను.
ఆగాలి.
ఏమండి, ఇంత చిన్న అద్దంలో ఇంత పెద్ద బొమ్మ ఎలా చూసుకోవాలి?
ఏమండి, అది చిన్నపిల్ల, దాంతో మీకు ఎందుకులే.
మీ గదిలో లేవా?
కానీ మీకు ఎన్ని అద్దాలు కావాలంటే అన్ని అద్దాలు నా గదిలో ఉన్నాయండి.
అదేనా?
ఇటు పక్కన ఒక అద్దం, ఇటు పక్కన ఒక అద్దం, ఎదురొక అద్దం, వెనుక అద్దం. మీకు అంతగా కావాలంటే పైన ఉంటుంది చాలా పెద్ద అద్దం.
చూద్దామా?
వేణు వీణవైన సరిగమ విన్నావా, ఓ తీగరాగమైన మధురిమ కన్నావా, తనువు తహతహలాడాల చెలరేగాల వయసు గాలి ఈ వేళ నీ ఊహలో
వీణ వేణువైన సరిగమ కన్నావా,
ఓ తీగరాగమైన మధురిమ కన్నావా, రారా ఏమండోయ్ లోనికి రారా రారా లోనికి రారా రారా చెంతకు చేరా.
వస్తా లోనికి వస్తా బావా వస్తా లోనికి వస్తా, లోనికి వెళ్ళి చేసే దంతా చూస్తా బావా బావా
నువ్వు ఇక్కడే ఉండు. ఇప్పుడు 5 నిమిషాలు
వస్తా. నేను వస్తా.
లేక లేక అవకాశం వచ్చింది.
నేను
5 నిమిషాలు వస్తా.
వస్తా వస్తా.
వచ్చి ఏం చేస్తాను?
బావగారు
మేమిద్దరం మంచం మీద ఉంటే నువ్వేం చేస్తావు?
నేను మంచం కింద ఉంటాగా,
మేమిద్దరం మంచం కింద ఉంటే
నేను మంచం పైకి ఎక్కుతాగా.
రావడానికి డిసైడ్ అయ్యావా?
డిసైడ్ అయిపోయా ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఏం చేస్తున్నావు అక్కడ? తవ్వుతున్నావు ఏంటి? ఏం తవ్వుతున్నావు అక్కడ?
తప్పించుకోయింది. ఏమండి, మీ చెల్లెలకు చెప్పండి, వయసుకు మించిన పని చేస్తే ఊపిరాడక సస్తది ఉండ.
అక్కడేం లేదా? ఏమని? ఆహా,
అరే చూస్తా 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 అనింది, లోపలికి వెళ్ళిన తర్వాత చూపించింటే ఏమయ్యేది?
అబ్బా,
ఏమయ్యేది?
ఏమయ్యేది?
లోపల చూపించింటే ఏమైపోయేది?
ఏమవుతుంది?
మోచొచ్చేదా?
నా విశ్వరూపం చూస్తే
అబ్బో,
చూస్తే ఏమైంది?
ఆ తర్వాత సంగతి కానీ మిమ్మల్ని ఒక మాట అడగాలంత నిజం చెప్తారా? అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది, అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది, అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది. అడిగేదానికి బదులిస్తే, ఓయ్ బదులిస్తే అందుకు బహుమానం ఒకటి అడగాలని ఉంది, ఒకటడగాలని ఉంది. మా చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా, మా చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా. చెప్పండి బాబు.
అది
ఏమిటది చెప్పండి.
చెప్పండి.
అడగండి అడగండి. ఇప్పుడు ఏమడిగా
ఇప్పుడే కదా అడిగాను, మా చిత్ర చక్కందా మీ రంగనాయకి చక్కందా?
చిత్ర ఒకసారి వాక్ చేయమని.
బావగారు వాకేగా, వాక్ అయితే నేను చాలా బాగా చేస్తానండి. చేస్తున్నా. ఇదేంటది?
చిత్ర, నీకు ఈ మధ్య ఏమన్నా చింతకాయలు తినాలనిపిస్తుందా?
ఓయ్ బావగారు, నాకు ఈ మధ్యన చింతకాయలు ఎందుకు తినాలనిపిస్తుంది?
అదే మామిడికాయలు తినాలనిపిస్తుందా?
లేదు, తింటాను.
అనిపించడం లేదా? అనిపిస్తుందా? ఏమండి ఇక్కడ
ఏమిటండి? ఎవరు కావాలి మీకు?
అక్కడ ఉంది మన విజయవాడలో మంచి నర్సింగ్ హోమ్స్ ఉన్నాయా?
ఎవరు? డాక్టర్ గారు కావాలా? దేనికి?
మీకేనా?
అదండి
ఏమిటి ఏమిటో మా చెల్లెలే.
ఒక మాట. ఇది మీ చెల్లెలు కదా, దీనికి ఒకవేళ ఒక పిల్లనో పిల్లగాడో పుట్టాడు అనుకోండి, పాపనో బాబో ఒకవేళ మీ చెల్లెలు, మీరు కోపడద్దండి, మీ చెల్లెలు కదా, మీ చెల్లెలకు ఒకవేళ పిల్లలు పుడితే మీరేమవుతారు?
పిల్ల పిల్లగాడేమిటి? ఎలా పుడతారు? పుడితే ఏమవుతాను? పెద్దమ్మని అవుతాను.
మీరు పెద్దమ్మ అయితే నేను పెద్దరాయిని.
చిచే, ఏడు పెడరానా?
అంటే ఏమిటి ఇప్పుడు అర్థం?
అది కాదండి, ఇప్పుడు పిల్లలకు మీరు పెద్దమ్మ కదా, నేను పెద్దనాయన.
అవును. అబ్బా,
ఇప్పుడు దీనికి వాంతికి చేసుకుంటుంది కదా, కడుపు వచ్చింది అని అనుమానం.
చేసుకుంటే
నాకా?
ఊరుకో, దానికి కాదు కడుపు.
నాకు
మీకే చూడండి 14 నెలల కడుపు.
అక్క, బావగారి కడుపులో ఏదో శబ్దాలు వినపడుతున్నాయి అక్క.
ఏమినిపిస్తుంది?
బావగారి కడుపులో ఇద్దరున్నారక్క.
ఎవరో ఏమంటున్నారే?
కౌలు పిల్లలు. ఇటొకరు ఉన్నారా, ఇటొకరు ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే,
ఏమంటున్నారు?
కొంచెం కిందికి వెళ్తే మూడు ఆవ్ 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 అంటాయి. రెండు కవల పిల్లలే ఉన్నాయి మీకు, అక్కడి దాకానే ఉన్నాయి. సరే కానీ మన చిత్ర కాలిగోర ముందు రంగనాయకి బలాదు.
ఏమిటేమిటి? సరే వాక్ చేయమ్మా ఒకసారి.
వాక్ చేయడం అంటే నడవడము అని.
నడవాలా? నడుస్తాడా? తప్పకుండా ఒకసారి.
అది చెడిపోయిన ఆర్టీసీ బస్సును చెట్టులోకి తోసినట్టుంది దీని నడుపు.
చిత్ర
నడుపు అంటే హంస నడక.
ఓహో,
మనం నడిచినట్టే ఉండాలి కానీ నడవకూడదు.
మీరు నడిచి చూపించండి.
హంసనాడు కాదు, సైకిల్ తొక్కుతున్నట్టుందే. ఆడదాని ఊర చూపులు జగాన ఓడిపోని ధీరుడెవ్వడు. ఆడదాని ఊర చూపులు జగాన ఓడిపోని ధీరుడెవ్వడు. నిజానికి చిగేలని చూడని ఆడదాని ఊర చూపులు జగాన ఓడిపోని ధీరుడెవ్వడు. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు?
మరగాలి కదా సార్, అదే చెప్పాను కదండి, అప్పుడప్పుడు అవసరానికి పనికొస్తుందేమో అని.
మరదలైతే ఏం చేస్తున్నావు? ఏమని మమ్మల్ని పిలవమంటారా?
అమ్మ అంటే
సరే కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదేంటి? మా చిత్ర చక్కనిదా, మీ రంగనాయకు చక్కనిదా?
మన చిత్ర కాలిగోర ముందు రంగనాయకి బలా దూరం.
కదా. అట్టు దానింటికి ఎందుకు వెళ్ళారు మీరు?
బుద్ధి గడ్డి తినేది చెప్పుకుంటే సిగ్గుచేటు. అది ఎప్పుడు నీవు నీవు అనింది కానీ ఒక్కసారైనా మీరు అనలేదు.
అనదుగా
మీ మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కళ్ళంటే ఆనంద బాష్పాలు వస్తుంది.
ఆనంద బాష్పాలే. సరే గాని వచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, నించోనే ఉన్నారు, కూర్చోరా.
ఏం మర్యాద, ఏం మర్యాద. ఎదవ సొమ్ము ఏం పోతే లెక్క, సచ్చినా ఇలాంటి వాళ్ళ కాళ్ళ కాడ పడి చావాలి. వాళ్ళే మర్యాద.
అయ్యో, ఏమిటి అలా పడిపోయారు? ఏమండి, లేవండి.
ఏం చూస్తున్నారండి?
కుర్చీ ఇక్కడ ఉండేది కదా, అక్కడ నుంచి ఎందుకు వెళ్ళింది?
ఎలా వెళ్ళింది?
ఎందుకు వెళ్ళింది?
అబ్బా, కూని రాగాలు తీస్తున్నారే. ఓరి వీడి అభినయము కాల ఇంటికి వచ్చినది ఒకటే మొదలు. వీడి వేళ బొంగరములు నాకగబడవల్లని అభినయము. కొత్త సాని కడుపు పోనప్పుడు కోడి గంటకు పుట్టుపుళ్లలో ఇది ఒకటి. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట, సరాగములాడుట, మేని సొమ్ములేలాగునైన సోని కనులన్ పడచేయుట, కాపులోనతో వాగుట, చప్పుడౌ కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ వలన తేచుట, విఠావళి చేష్టలు కొత్త చోటులన్. ఆ నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. మనసైన వాడు తన చెంతరాగ కను వెళ్ళ వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూర్వ పుణ్య ఫలమో నేను నిలిచే, ఏ వేళనైనా ఏ చోటనై విడిపోని వంక తొంగి చూసింది, గాలి నేను సోకింది.
ఏమండి సుబ్బారావు గారు, కలివిలో లోటు లేనివారు కదా, మరి గాజురాలు ఉంగరాలు ధరించారేమిటండి?
చెప్పండి. రాజురాల గర్భాధానం నాడు గదిలేకలేనని మారాన్ చేస్తే మా మామయ్య 30 ఏళ్ళేసి కొనిచ్చిన ముత్యాలు ఉంగరాలు గాజురాలట.
చేస్తే అబ్బా,
బాగా నిదానంగా చూడండి.
ఏమండి ఇవి మీ వేలికి పడ్డవా? వాటి నాణ్యత నాకెట్లా తెలుసునండి?
అభ్యంతరం ఏంటి? మీ వేలికే ఉంచుకొని నిదానంగా చూసి మళ్ళీ ఇచ్చేస్తారా?
అంత భాగ్యం మాకెందుకులే, కానీ మీరే పెట్టండి.
ఏమండి, ఇది గర్భధానం కంటే ముందు పెట్టాడు మా మామయ్య, బిగుసుకపోయింది, రావట్లేదు. మీ ఇంట్లో ఆముదం ఉందా?
లేదే, లేదుగా, జిగురుందిగా, మా అమ్మ దగ్గరే ఉంది.
ఆముదం అమ్మా, మీ అమ్మ జిగురొద్దండి, వద్దొద్దు, అది ఫెవికాల్ లాగా అతుక్కోపోతే ఏం కట్ చేసుకోవాల్సిందే. మీరు చెయ్యండి, రావట్లేదు. ఏమండి ఏమండి ఏమండి, మీరు పెట్టుకుంటారా నన్ను పెట్టమంటారా?
అబ్బా మీరే పెట్టండి. ఏమండి
బాగుంది.
మీరు పెట్టారా? నొప్పిగా ఉందండి.
నేను పెట్టేసా, అయిపోయింది అయిపోయింది.
అబ్బా పెట్టినప్పుడు నొప్పి తెలియదు కానీ ఇప్పుడు నొప్పి వస్తుందండి.
అట్లానా?
ఏమండి ఈ ఒకటి నా వేలికి అంత అందంగా లేదండి.
ఒకటి బాగలేదా? రెండు కావాలా?
ఏమండి పచ్చరాయి ఉంగరం పెట్టరా?
రెండు కావాలి, రెండోది కావాలా? అవును, నాకు ఇంటి దగ్గర ఒకటి ఉంది, అది బాగలేకనే ఇక్కడికి వచ్చిన. మనిషి అన్నాక రెండు ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
ఏమండి, కొద్ది చెయ్యండి.
చెయ్యండి తీలేరా?